పశువుకి పచ్చగడ్డి, ఎండుగడ్డితో పాటు సమీకృత దానా కూడా ఇవ్వాలి. ఫస్ట్ శక్తినిచ్చే పదార్థాలు. ఇది దానాలో 35 to 40% ఉండాలి. జొన్నలు, మొక్కజొన్నలు, రాగులు, సజ్జలు. నేను మొక్కజొన్న పిండి వేస్తానండి.
ప్రతి 100 కేజీల్లో ఇది 50% అంటే 50 కేజీలు
మొక్కజొన్న పిండి వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ప్రోటీన్ పదార్థాలు. ఇవి నూనె చెక్కలు. నేను పత్తి చెక్కను వాడతాను, గుంటూరు నుంచి వస్తుంది.
నేను ప్రతి 100 కేజీల్లో 25 కేజీస్ వాడతాను.
నెక్స్ట్ ఎర్రతౌడు.
నేను ఎర్రతౌడు ఆల్మోస్ట్ 12 కేజీస్ ప్రతి 100 కేజీలో వాడతాను.
ఆ తర్వాత పొట్టులు, గోధుమ పొట్టు, మినప్పొట్టు, శనగపొట్టు 10 కేజీస్ ప్రతి 100 కేజీల్లో 10 కేజీస్ పొట్లు వాడాలి. అండ్ ప్రతి 100 కేజీల్లో 1 కేజీ ఉప్పు వాడతాను, కల్లుప్పు. అండ్ 2 కేజీస్ మినరల్ మిక్చర్ వాడతాను. సో ఇలా 100 కేజీల దానాన్ని కలుపుకొని ప్రతి క్యాటిల్కి ఎలా ఫీడ్ చేస్తాము అంటే milk capacity divided by 2. For example, అది పూటకి 5 లీటర్లు పాలిస్తే మార్నింగ్ 3 కేజీలు, ఈవినింగ్ 3 కేజీలు దానా ఇస్తాం. దానాతో పాటు ఎవ్రీ ఆల్టర్నేట్ డే పశువుకి 100 ml కాల్షియం అండ్ వారానికి ఒకసారి బెల్లం ప్లస్ మస్టర్డ్ ఆయిల్ కలిపి పెడుతుంటాం. సో సీనియర్ రైతులు ఎవరైనా ఉంటే మీరు మీ క్యాటిల్ బెటర్ హెల్త్కి, బెటర్ మిల్క్ రిజల్ట్కి మీరు ఎలాంటి ఫీడ్ ప్రాక్టీస్ చేస్తున్నారో ప్లీజ్ do comment చేయండి.